ఆవు చేలో మేస్తే దూడ గట్టున మేస్తదని పెద్దవాళ్ళ సామెత ఊరికనే చెప్పలేదు. పెద్దవాళ్ళు ఏది తింటారో పిల్లలు కూడా అదే తింటారు. అవును పాపం మాకు తెలియదు, నువ్వు చెప్పాలి మరి అనుకునేది. అందరికి ఈ రోజు వీడియోలో మ్యాటర్ ఏంటంటే, మా పిల్లలు ఈవినింగ్ అయితే చాలు ఏదో ఒకటి చేయి మమ్మీ అని అడుగుతారు. ఇంట్లో చూస్తే ఏమీ లేవన్నమాట. మూడంటే మూడు ఇప్పి ప్యాకెట్స్ ఉన్నాయి. చాలా రేర్గా ఇది చేసి పెడుతూ ఉంటాను. రొటీన్గా కాకుండా ఏదైనా వెరైటీగా చేయి మమ్మీ అన్నారు. పాపం మా పిల్లలు అంత ఇదిగా అడిగేసరికి అసలు చేయకుండా ఉండలేకపోయానులేండి. అస్సలు లేట్ చేయకుండా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం రండి. అయితే కడాయి తీసుకొని కడాయిలో వాటర్ పోసుకొని 50% అయితే బాయిల్ చేసుకున్న ఇప్పి మ్యాగీని పక్కన పెట్టేసుకోవాలి. నీట్గా అని వంపేసుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని టమాటా ఇంకా ఒక ఆనియన్ సన్న ముక్కలుగా కట్ చేసుకొని బాగా వేపేసుకోవాలన్నమాట. కొంచెం సాల్ట్ ఇంకా పసుపు కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఈ ఇప్పితో పాటు చాట్ మసాలా వస్తుంది కదా, దాన్ని కూడా యాడ్ చేసుకొని బాయిల్ చేసి పెట్టుకున్న అయితే ఇప్పిని అయితే వేసుకోవడమే. మంచిగా కొత్తిమీర కరివేపాకు చల్లుకొని మసాలా అంతా కూడా పట్టేలాగా కలుపుకోవాలి. నిజం చెప్తున్నా, టేస్ట్ అయితే వేరే లెవెల్ వచ్చింది. రొటీన్ గా కాకుండా ఇలా వెరైటీగా చేసి పెట్టండి, పిల్లలు బాగా తింటారు. ఇంకెందుకు లేటు, మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరి ఉంటా, bye, thank you so much.